కొన్ని వీడియోలు గతంలో కూడా చేశాను. నేను ఇలాంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి గల కారణం కొన్ని మూఢనమ్మకాల నుండి కొంతమంది అయినా బయటపడతారని, కనీసం విషయం అర్థమైతే కొంతమంది ప్రశ్నలకు ఈ సమాధానాలు ఇవ్వగలుగుతారని మాత్రమే. వాస్తవానికి దేవుడు అనే కాన్సెప్ట్ అసలు సైన్స్కి అర్థం కాని విషయం, అంటే అసలు సైన్స్కి సంబంధించిన విషయం కాదు అని చెప్తారు. కారణం ఏంటంటే సైన్స్ నమ్మేవాళ్ళు దేవుడుంటే రుజువు చూపించమని అడుగుతుంటారు. చిన్న చిన్న లాజిక్స్ మాట్లాడుకుందాం. ఫస్ట్ మ్యాటర్ ఏంటంటే ఈ రెండు కాన్సెప్ట్స్ మనిషికి అవసరమే. ఎందుకంటే సైన్స్ అనేది మనిషి కాలక్రమేణా తన జీవన విధానం మార్చుకోవడం వలన మొదలైంది. అలా రకరకాల శాస్త్రాల మీద అధ్యయనాలు చేయడం మొదలుపెట్టాడు మనిషి. అవన్నీ కలిపి సైన్స్ అంటున్నాం నేడు. మరి సైన్స్ రాకముందు ఏముంది? అప్పుడు కేవలం విశ్వాసం మాత్రమే ఉండేది. ఆ విశ్వాసాన్ని ఆధారం చేసుకుని చార్లెస్ డార్విన్ అనే శాస్త్రవేత్త మనుషులు కోతి నుంచి రూపాంతరం చెందారు అని ఒక సిద్ధాంతం ప్రవేశపెట్టాడు. అంటే ప్రతి మనిషి ఏది విశ్వసిస్తే అది సరైనదని నేను చెప్పడం లేదు. అందుకే నేటికి ఆ కోతి సిద్ధాంతం సిద్ధాంతంగానే మిగిలిపోయింది. పిచ్చివాళ్ళు. నిజంగా మనిషి కోతి నుండి మార్పు చెంది ఉంటే ఈ పాటికి ఒక చింపాంజీ లేదా కోతి కూడా ఉండకూడదు. రెండోది, మనుషులకు పిల్లలు కూడా కోతుల్లాగానో చింపాంజీలాగానో పుట్టాలి. సో నేను చెప్పవచ్చేది ఏంటంటే సైన్స్ అనేది కూడా మనిషి చేత డెవలప్ చేయబడింది కాలక్రమేణా. సరే, కొన్ని చిన్న చిన్న విషయాలు మాట్లాడుకుందాం. ఉదాహరణకు గాలిని తీసుకుందాం, అంటే ఆక్సిజన్ లేదా ఇతర వాయువులు. వాటిని సైన్స్ వివరించగలదు కానీ చూపించలేదు. అంటే సృష్టిని సైన్స్ చాలా భాగం వివరించగలదు, కానీ దాని వెనుక దాని సృష్టికర్తను చూపించలేదన్నమాట. దేవుడు అనేది పూర్తిగా మానవ విశ్వాసం మీదనే ఆధారపడి ఉంటుంది. గాలి నేచర్ కూడా అది ఎవరికీ కనపడదు, కానీ అందరికీ ప్రాణాయువు. అలాగే దేవుడు ఎవరికి కనపడకపోవచ్చు, కానీ మరణం అనే మలుపు తర్వాత జీవితం ఏమిటో వివరించారు. అన్నీ నాకు తెలుసు అంటారు. ఏంటో వింత మనుషులు. సో ఇది మ్యాటర్. నేను దేవుడి గురించి తక్కువ, సైన్స్ గురించి ఎక్కువ చెప్పిన కారణం ఒక్కటే, ఒకటి సంపూర్ణమైనది కాదు అన్నప్పుడు ఇంకొకటి సంపూర్ణమైనదనే కదా అర్థం. అసలు జననానికి ముందు మరణానికి తరువాత వివరించగలిగేదే సత్యం. ఆ సత్యమే దేవుడు. ఆ దేవుడు ఉన్నాడు అని రుజువు చేయడానికి ఈ video. Thank you so much guys. My dear friends, ఈ విషయాన్ని బేస్ చేసుకుని మరికొన్ని వీడియోలు గతంలో కూడా చేశాను. నేను ఇలాంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి గల కారణం కొన్ని మూఢనమ్మకాల నుండి కొంతమంది అయినా బయటపడతారని, కనీసం విషయం అర్థమైతే కొంతమంది ప్రశ్నలకు ఈ సమాధానాలు ఇవ్వగలుగుతారని మాత్రమే.
వాస్తవానికి దేవుడు అనే కాన్సెప్ట్ అసలు సైన్స్కి అర్థం కాని విషయం. అంటే అసలు సైన్స్కి సంబంధించిన విషయం కాదు అని చెప్తారు. కారణం ఏంటంటే సైన్స్ నమ్మేవాళ్ళు దేవుడుంటే రుజువు చూపించమని అడుగుతుంటారు. చిన్న చిన్న లాజిక్స్ మాట్లాడుకుందాం. ఫస్ట్ మ్యాటర్ ఏంటంటే ఈ రెండు కాన్సెప్ట్స్ మనిషికి అవసరమే. ఎందుకంటే సైన్స్ అనేది మనిషి కాలక్రమేణా తన జీవన విధానం మార్చుకోవడం వలన మొదలైంది. అలా రకరకాల శాస్త్రాల మీద అధ్యయనాలు చేయడం మొదలుపెట్టాడు మనిషి. అవన్నీ కలిపి సైన్స్ అంటున్నాం నేడు. మరి సైన్స్ రాకముందు ఏముంది? అప్పుడు కేవలం విశ్వాసం మాత్రమే ఉండేది. ఆ విశ్వాసాన్ని ఆధారం చేసుకుని చార్లెస్ డార్విన్ అనే శాస్త్రవేత్త మనుషులు కోతి నుంచి రూపాంతరం చెందారు అని ఒక సిద్ధాంతం ప్రవేశపెట్టాడు. అంటే ప్రతి మనిషి ఏది విశ్వసిస్తే అది సరైనదని నేను చెప్పడం లేదు. అందుకే నేటికి ఆ కోతి సిద్ధాంతం సిద్ధాంతంగానే మిగిలిపోయింది. పిచ్చివాడు. నిజంగా మనిషి కోతి నుండి మార్పు చెంది ఉంటే ఈ పాటికి ఒక చింపాంజీ లేదా కోతి కూడా ఉండకూడదు. రెండోది, మనుషులకు పిల్లలు కూడా కోతుల్లాగానో చింపాంజీలాగానో పుట్టాలి. సో నేను చెప్పవచ్చేది ఏంటంటే సైన్స్ అనేది కూడా మనిషి చేత డెవలప్ చేయబడింది కాలక్రమేణా. సరే, కొన్ని చిన్న చిన్న విషయాలు మాట్లాడుకుందాం. ఉదాహరణకు గాలిని తీసుకుందాం, అంటే ఆక్సిజన్ లేదా ఇతర వాయువులు. వాటిని సైన్స్ వివరించగలదు కానీ చూపించలేదు. అంటే సృష్టిని సైన్స్ చాలా భాగం వివరించగలదు, కానీ దాని వెనుక దాని సృష్టికర్తను చూపించలేదన్నమాట. దేవుడు అనేది పూర్తిగా మానవ విశ్వాసం మీదనే ఆధారపడి ఉంటుంది. గాలి నేచర్ కూడా అది ఎవరికీ కనబడదు, కానీ అందరికీ ప్రాణాయువు. అలాగే దేవుడు ఎవరికి కనబడకపోవచ్చు, కానీ మరణం అనే మలుపు తర్వాత జీవితం ఏమిటో వివరించారు. ఇవన్నీ చాలా చక్కగా వివరించిన ఒక మంచి పుస్తకం ఉంది. దాని పేరే పరిశుద్ధ గ్రంథం బైబిల్. వీలైతే ఒక్కసారి చదవడానికి ప్రయత్నించండి. చాలా మందిని చదవమన్నా చదవరు, కానీ అన్నీ నాకు తెలుసు అంటారు. ఏంటో వింత మనుషులు. సో ఇది మ్యాటర్. నేను దేవుడి గురించి తక్కువ, సైన్స్ గురించి ఎక్కువ చెప్పిన కారణం ఒక్కటే. ఒకటి సంపూర్ణమైనది కాదు అన్నప్పుడు ఇంకొకటి సంపూర్ణమైనదనే కదా అర్థం. అసలు జననానికి ముందు మరణానికి తరువాత వివరించగలిగేదే సత్యం. ఆ సత్యమే దేవుడు. ఆ దేవుడు ఉన్నాడు అని రుజువు చేయడానికే ఈ video. Thank you so much guys. My dear friends, ఈ విషయాన్ని బేస్ చేసుకుని మరికొన్ని వీడియోలు గతంలో కూడా చేశాను. నేను ఇలాంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి గల కారణం కొన్ని మూఢనమ్మకాల నుండి కొంతమంది అయినా బయటపడతారని, కనీసం విషయం అర్థమైతే కొంతమంది ప్రశ్నలకు ఈ సమాధానాలు ఇవ్వగలుగుతారని మాత్రమే.
వాస్తవానికి దేవుడు అనే కాన్సెప్ట్ అసలు సైన్స్కి అర్థం కాని విషయం, అంటే అసలు సైన్స్కి సంబంధించిన విషయం కాదు అని చెప్తారు. కారణం ఏంటంటే సైన్స్ నమ్మేవాళ్ళు దేవుడుంటే రుజువు చూపించమని అడుగుతుంటారు. చిన్న చిన్న లాజిక్స్ మాట్లాడుకుందాం. ఫస్ట్ మ్యాటర్ ఏంటంటే ఈ రెండు కాన్సెప్ట్స్ మనిషికి అవసరమే. ఎందుకంటే సైన్స్ అనేది మనిషి కాలక్రమేణా తన జీవన విధానం మార్చుకోవడం వలన మొదలైంది. అలా రకరకాల శాస్త్రాల మీద అధ్యయనాలు చేయడం మొదలుపెట్టాడు మనిషి. అవన్నీ కలిపి సైన్స్ అంటున్నాం నేడు. మరి సైన్స్ రాకముందు ఏముంది? అప్పుడు కేవలం విశ్వాసం మాత్రమే ఉండేది. ఆ విశ్వాసాన్ని ఆధారం చేసుకుని చార్లెస్ డార్విన్ అనే శాస్త్రవేత్త మనుషులు కోతి నుంచి రూపాంతరం చెందారు అని ఒక సిద్ధాంతం ప్రవేశపెట్టాడు. అంటే ప్రతి మనిషి ఏది విశ్వసిస్తే అది సరైనదని నేను చెప్పడం లేదు. అందుకే నేటికి ఆ కోతి సిద్ధాంతం సిద్ధాంతంగానే మిగిలిపోయింది. పిచ్చివాళ్ళు. నిజంగా మనిషి కోతి నుండి మార్పు చెంది ఉంటే ఈ పాటికి ఒక చింపాంజీ లేదా కోతి కూడా ఉండకూడదు. రెండోది, మనుషులకు పిల్లలు కూడా కోతుల్లాగానో చింపాంజీలాగానో పుట్టాలి. సో నేను చెప్పవచ్చేది ఏంటంటే సైన్స్ అనేది కూడా మనిషి చేత డెవలప్ చేయబడింది కాలక్రమేణా. సరే, కొన్ని చిన్న చిన్న విషయాలు మాట్లాడుకుందాం. ఉదాహరణకు గాలిని తీసుకుందాం, అంటే ఆక్సిజన్ లేదా ఇతర వాయువులు. వాటిని సైన్స్ వివరించగలదు కానీ చూపించలేదు. అంటే సృష్టిని సైన్స్ చాలా భాగం వివరించగలదు, కానీ దాని వెనుక దాని సృష్టికర్తను చూపించలేదన్నమాట. దేవుడు అనేది పూర్తిగా మానవ విశ్వాసం మీదనే ఆధారపడి ఉంటుంది. గాలి నేచర్ కూడా అదే, ఎవరికీ కనబడదు కానీ అందరికీ ప్రాణాయువు. అలాగే దేవుడు ఎవరికి కనబడకపోవచ్చు, కానీ మరణం అనే మలుపు తర్వాత జీవితం ఏమిటో వివరించారు. ఇవన్నీ చాలా చక్కగా వివరించిన ఒక మంచి పుస్తకం ఉంది. దాని పేరే పరిశుద్ధ గ్రంథం బైబిల్. వీలైతే ఒక్కసారి చదవడానికి ప్రయత్నించండి. చాలా మందిని చదవమన్నా చదవరు, కానీ అన్నీ నాకు తెలుసు అంటారు. ఏంటో వింత మనుషులు. సో ఇది మ్యాటర్. నేను దేవుడి గురించి తక్కువ, సైన్స్ గురించి ఎక్కువ చెప్పిన కారణం ఒక్కటే. ఒకటి సంపూర్ణమైనది కాదు అన్నప్పుడు ఇంకొకటి సంపూర్ణమైనదనే కదా అర్థం. అసలు జననానికి ముందు మరణానికి తరువాత వివరించగలిగేదే సత్యం. ఆ సత్యమే దేవుడు. ఆ దేవుడు ఉన్నాడు అని రుజువు చేయడానికి ఈ video. Thank you so much guys.
My dear friends, ఈ విషయాన్ని బేస్ చేసుకుని మరికొన్ని వీడియోలు గతంలో కూడా చేశాను. నేను ఇలాంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి గల కారణం కొన్ని మూఢనమ్మకాల నుండి కొంతమంది అయినా బయటపడతారని, కనీసం విషయం అర్థమైతే కొంతమంది ఈ ప్రశ్నలకు ఈ సమాధానాలు ఇవ్వగలుగుతారని మాత్రమే. వాస్తవానికి దేవుడు అనే కాన్సెప్ట్ అసలు సైన్స్కి అర్థం కాని విషయం, అంటే అసలు సైన్స్కి సంబంధించిన విషయం కాదు అని చెప్తారు. కారణం ఏంటంటే సైన్స్ నమ్మేవాళ్ళు దేవుడుంటే రుజువు చూపించమని అడుగుతుంటారు. చిన్న చిన్న లాజిక్స్ మాట్లాడుకుందాం. ఫస్ట్ మ్యాటర్ ఏంటంటే ఈ రెండు కాన్సెప్ట్స్ మనిషికి అవసరమే. ఎందుకంటే సైన్స్ అనేది మనిషి కాలక్రమేణా తన జీవన విధానం మార్చుకోవడం వలన మొదలైంది. అలా రకరకాల శాస్త్రాల మీద అధ్యయనాలు చేయడం మొదలుపెట్టాడు మనిషి. అవన్నీ కలిపి సైన్స్ అంటున్నాం నేడు. మరి సైన్స్ రాకముందు ఏముంది? అప్పుడు కేవలం విశ్వాసం మాత్రమే ఉండేది. ఆ విశ్వాసాన్ని ఆధారం చేసుకుని చార్లెస్ డార్విన్ అనే శాస్త్రవేత్త మనుషులు కోతి నుంచి రూపాంతరం చెందారు అని ఒక సిద్ధాంతం ప్రవేశపెట్టాడు. అంటే ప్రతి మనిషి ఏది విశ్వసిస్తే అది సరైనదని నేను చెప్పడం లేదు. అందుకే నేటికి ఆ కోతి సిద్ధాంతం సిద్ధాంతంగానే మిగిలిపోయింది. పిచ్చివాళ్ళు. నిజంగా మనిషి కోతి నుండి మార్పు చెంది ఉంటే ఈ పాటికి ఒక చింపాంజీ లేదా కోతి కూడా ఉండకూడదు. రెండోది, మనుషులకు పిల్లలు కూడా కోతుల్లాగానో చింపాంజీలాగానో పుట్టాలి. సో నేను చెప్పవచ్చేది ఏంటంటే సైన్స్ అనేది కూడా మనిషి చేత డెవలప్ చేయబడింది కాలక్రమేణా. సరే, కొన్ని చిన్న చిన్న విషయాలు మాట్లాడుకుందాం. ఉదాహరణకు గాలిని తీసుకుందాం, అంటే ఆక్సిజన్ లేదా ఇతర వాయువులు. వాటిని అంటే ఆక్సిజన్ లేదా ఇతర వాయువులు వాటిని my dear friends, ఈ విషయాన్ని బేస్ చేసుకుని మరికొన్ని వీడియోలు గతంలో కూడా చేశాను. నేను ఇలాంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి గల కారణం కొన్ని మూఢనమ్మకాల నుండి కొంతమంది అయినా బయటపడతారని, కనీసం విషయం అర్థమైతే కొంతమంది ఈ ప్రశ్నలకు ఈ సమాధానాలు ఇవ్వగలుగుతారని మాత్రమే. వాస్తవానికి దేవుడు అనే కాన్సెప్ట్ అసలు సైన్స్కి అర్థం కాని విషయం, అంటే అసలు సైన్స్కి సంబంధించిన విషయం కాదు అని చెప్తారు. కారణం ఏంటంటే సైన్స్ నమ్మేవాళ్ళు దేవుడుంటే రుజువు చూపించమని అడుగుతుంటారు. చిన్న చిన్న లాజిక్స్ మాట్లాడుకుందాం. ఫస్ట్ మ్యాటర్ ఏంటంటే ఈ రెండు కాన్సెప్ట్స్ మనిషికి అవసరమే. ఎందుకంటే సైన్స్ అనేది మనిషి కాలక్రమేణా తన జీవన విధానం మార్చుకోవడం వలన మొదలైంది. అలా రకరకాల శాస్త్రాల మీద అధ్యయనాలు చేయడం మొదలుపెట్టాడు మనిషి. అవన్నీ కలిపి సైన్స్ అంటున్నాం నేడు. మరి సైన్స్ రాకముందు ఏముంది? అప్పుడు కేవలం విశ్వాసం మాత్రమే ఉండేది. ఆ విశ్వాసాన్ని ఆధారం చేసుకుని చార్లెస్ డార్విన్ అనే శాస్త్రవేత్త మనుషులు కోతి నుంచి రూపాంతరం చెందారు అని ఒక సిద్ధాంతం ప్రవేశపెట్టాడు.
అంటే ప్రతి మనిషి ఏది విశ్వసిస్తే అది సరైనదని నేను చెప్పడం లేదు. అందుకే నేటికి ఆ కోతి సిద్ధాంతం సిద్ధాంతంగానే మిగిలిపోయింది. పిచ్చివాళ్ళు. నిజంగా మనిషి కోతి నుండి మార్పు చెంది ఉంటే ఈ పాటికి ఒక చింపాంజీ లేదా కోతి కూడా ఉండకూడదు. రెండోది, మనుషులకు పిల్లలు కూడా కోతుల్లాగానో చింపాంజీలాగానో పుట్టాలి. సో నేను చెప్పవచ్చేది ఏంటంటే, సైన్స్ అనేది కూడా మనిషి చేత డెవలప్ చేయబడింది కాలక్రమేణా. సరే, కొన్ని చిన్న చిన్న విషయాలు మాట్లాడుకుందాం. ఉదాహరణకు గాలిని తీసుకుందాం, అంటే ఆక్సిజన్ లేదా ఇతర వాయువులు. వాటిని సైన్స్ వివరించగలదు, కానీ చూపించలేదు. అంటే సృష్టిని సైన్స్ చాలా భాగం వివరించగలదు, కానీ దాని వెనుక దాని సృష్టికర్తను చూపించలేదన్నమాట. దేవుడు అనేది పూర్తిగా మానవ విశ్వాసం మీదనే ఆధారపడి ఉంటుంది. గాలి నేచర్ కూడా అది ఎవరికీ కనబడదు, కానీ అందరికీ ప్రాణాయువు. అలాగే దేవుడు ఎవరికి కనబడకపోవచ్చు, కానీ మరణం అనే మలుపు తర్వాత జీవితం ఏమిటో వివరించారు. ఇవన్నీ చాలా చక్కగా వివరించిన ఒక మంచి పుస్తకం ఉంది. దాని పేరే పరిశుద్ధ గ్రంథం బైబిల్. వీలైతే ఒక్కసారి చదవడానికి ప్రయత్నించండి. చాలా మందిని చదవమన్నా చదవరు, కానీ అన్నీ నాకు తెలుసు అంటారు. ఏంటో వింత మనుషులు. సో ఇది మ్యాటర్. నేను దేవుడి గురించి తక్కువ, సైన్స్ గురించి ఎక్కువ చెప్పిన కారణం ఒక్కటే. ఒకటి సంపూర్ణమైనది కాదు అన్నప్పుడు ఇంకొకటి సంపూర్ణమైనదనే కదా అర్థం. అసలు జననానికి ముందు మరణానికి తరువాత వివరించగలిగేదే సత్యం. ఆ సత్యమే దేవుడు. ఆ దేవుడు ఉన్నాడు అని రుజువు చేయడానికే ఈ video. Thank you so much guys.